Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. ఈ వీడియో అయితే దేవుడు పెట్టుకునే రోజు ముందు వీడియో అనమాట. ఆదివారం రోజు అయితే ఇంక ఈ రోజు అయితే మామయ్యకి అయితే బట్టలు అయితే పెడుతున్నాం. పెద్దలకు బట్టలు పెట్టుకుంటారు కదా, దేవుళ్ళ కంటే ముందు పెద్దలకు బట్టలు పెడతారు కదా. ఇంకా మామయ్యకి అయితే బట్టలు పెట్టుకోనికైతే ఇంకా రెడీ చేస్తున్నాం. ఇంక ఈ రోజు అయితే చెల్లెళ్ళు వీళ్ళందరూ వస్తారు అనేసి అయితే పొద్దున్నే ఇంక అన్నం అయితే మళ్ళీ మానడైతే పోసిన, ఇంక అన్నం కూర చేస్తున్నా. ఇంక అటు పక్క పండుమిరపకాయల పచ్చడి తాలింపు వేసిన, సాంబార్ అయితే చేసేస్తున్నా. ఇంక అన్నంలో అయితే ఎసరు అయితే ఎక్కువైంది, కొంచెం కొంచెం గంజి అయితే తీస్తున్నాను అనమాట. నేను ఈ అన్నం కూరలు ఇవన్నీ రెడీ చేసే కల్లా అత్తయ్య అయితే ఇంకా మామయ్యకి అయితే పాలు అయితే పొంగిచ్చింది. నేను అన్నం కూరలు ఇవన్నీ చేసి పిల్లల స్నానం చేపించి నేను స్నానం చేసి ఇంకా బట్టలు గిట్ల బీరువాలు ఉన్నాయి కదా అవన్నీ తీసి అయితే పేరంటాలకు అంటారు కదా, Ramu Ramu కి చెల్లె చనిపోయిందంట అప్పుడు. ఇంక అట్లనే పేరంటాలకు ఒక చీర అయితే పెట్టి ఇంకా అదే చీర మళ్ళీ ఇంకా అత్తయ్య కట్టుకుంటుంది. ఇంకా మామయ్యకి పెట్టిన బట్టలు అయితే Ramu అయితే కట్టుకుంటాడు. బన్నీ లింగి సొక్క అయితే పెట్టినాం చూడండి. ఇంకా ఇంకా ఆడికి పోయినప్పుడు కట్టుకుంటాడు, ఇంక ఈడికి తేకుండా. ఇంకా ఫోటో అయితే ఇంకా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నది అయితే తీసుకుపోయినాం. ఇంటికాడ ఫోటో అయితే పగిలిపోయింది, ఇంకా అందుకే ఇంక ఈడ ఫోటో అయితే తీసుకుపోయినాం, ఇంకా ఆడ పెట్టినాం. పిల్లగాళ్ళందరినీ కూడా స్నానం అయితే చేసి రమ్మన్నా, నరసింహని, వేణుని, తిరుపతమ్మని. ఇంకా మేము అందరం అయితే ఇంకా బావోళ్ళు అయితే బావ అయితే ఇంకా బయటికి ఎడికి వెళ్ళిండు, ఇంకా అక్క కూడా లేదు. ఇంకా పిల్లగాళ్ళు అయితే వచ్చారు. మామయ్య బట్టలు పెట్టి ఇంక ఇవన్నీ పెట్టంగానే పాలు పొంగిచ్చి ఎంత అయిపోయినాక మళ్ళీ ఇవాళ అయితే మేము అక్కడ మళ్ళీ సరుకులకు పోయినాం అనమాట. దేవుడి సరుకులకి అయితే మొత్తం దేవుడి సరుకులు ఆదివారమే తెచ్చుకున్నాం. ఇంకా సోమవారం మధ్యాహ్నం నుంచే కాబట్టి దేవుడు పెట్టేది. పొద్దుగాల పొద్దుగాల వస్తున్నారు ఫస్ట్. ఇంకా పొద్దుగాల అనేసి మేము తొందరగా ఆదివారం పోయి అన్నీ తెచ్చుకున్నాం అనమాట. బాండవ అన్నీ అయితే తీసుకొచ్చుకున్నాం. ఇంక ఇంట్లో యువతల గదులు అవతల గదులు మొత్తం అయితే పూజ అయితే చేసినాం. ఇంకడైతే కుండ పట్టుకున్నాం అనమాట. ఆడ కుండ ఏడుందో కానీ రావట్లేదు, ఎందుకంటే మేమే అంతమంది ఉన్నాం. ఇంకా ఆ కుండ తిరిగేది తెలవట్లే, వీళ్ళు తిప్పేది తెలవట్లే. మీరు ఎవరైనా తిప్పుతుర్రా అంటే ఎవరు కాళ్ళే తిప్పట్లేదు అంటారు. ఇంకా అందరూ అయితే ఇదంటారు కదా మ్యాజిక్ లెక్క. నేను కూడా అయితే చూస్తున్నా ఇది తిరిగిద్దా తిప్పుతారా అని. ఇంకా వేణు ఏం వీడియో దగ్గరకు వచ్చి చెప్తుండు, వీళ్ళు తిప్పుతుర్రా ఏం చేస్తుర్రా అని. ఇంకా అటో ఇటో లాస్ట్కి ఇంకా తిరగనైతే తిరిగింది. ఇంకా అది మనం మూఢనమ్మకం అనుకోవచ్చు, ఇంకా నమ్మకమే అనుకోవచ్చు, ఇంక ఏదైనా కానీ ఇంక ఇట్లయితే మాకెళ్ళి అయితే ఇంక ఇట్లయితే చేస్తారు. కుండ అయితే పెడతారు, పెద్దలకు బట్టలు పెట్టి అలా నీళ్ళు అయితే పోసి అంత పసుపు కుంకుమ వేసి మళ్ళీ అదే బిందె మీద బట్టలు పెట్టి ఆ కుండ పట్టుకొని తిరుగుతారు అనమాట. పాలు పొంగిచ్చి పిల్లలందరికైతే పెట్టినాం, వాళ్ళైతే అందరు తిన్నారు. ఇంకా మేము రెడీ అయితే అయ్యి వెళ్ళిపోయి ఇంకా సరుకులన్నీ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇంకా మేము వచ్చే కల్లా భవానీ, శిరీష వీళ్ళు వచ్చేసిర్రు. వీళ్ళ జంట వాళ్ళ జంట అయితే వచ్చారు. ఇంకా మా చెల్లెలు చూడండి, ఇంకా అక్క కష్టం చూడలేకపోతుర్రు అనమాట. నేను రావటం రావటం బస్తా ఇప్పటం ఇవన్నీ అయితే చేసేస్తారు.
ఇంకా వీళ్ళు వచ్చిన కాడి నుంచి అయితే ఎందుకనాలి కానీ నేను పని తక్కువే చేసిన, వాళ్ళే పని చేసిండ్రు. ఎందుకంటే వాళ్ళు వీడియోలు చూస్తారు అనమాట. చూడు మేము ఇంత కష్టపడ్డా మా గురించి ఏది చెప్పలేదు అనుకుంటారు. అందుకోసం అయితే వాళ్ళ గురించి అయితే చెప్తున్నా. చాలా పని చేసిర్రు. శిరీష భవాని అయితే చెమటలు చెమట ఒడిచినట్టు పని చేసిర్రు అనమాట. పాపం ఎండకు కూసురు. ఇంకా అందరు నీడకు కూర్చొని పూలు కడుతున్నా, వీళ్ళిద్దరు అయితే ఎండకు కూసురు. ఇంకా నిమ్మలంగా అయితే డెక్ అయితే పెట్టుకున్నాం. డెక్ పెట్టుకొని పాటలు వినుకుంటా పూలు అందించుకుంటా, నేనేం పూలు అందించుకుంటా వాళ్ళేం పూలు కట్టుకుంటున్నారు అనమాట. నలుగురు కూడి నలుగురు నాలుగు మాటలు మాట్లాడుకుంటుంటే ఇంకా పని అయిపోతుంది కదా. ఆడుతూ పాడుతూ అందరు నవ్వుకుంటా ఆడుకుంటా పాడుకుంటా అన్నట్టుగా పని అయితే అయిపోయింది. ఇంకా రామ్ అయితే ఇంటి ముందు చోటు ఉంది, ఆ బావ వాళ్ళది అదంతా అయితే సాప్ అయితే చేస్తుండు. ఆ సాప్ చేసినామనే కానీ మేమైతే అలా వంట వండలే, ఏమి ఏం చేయలే. ఒక మేకలను ఒకటే కట్టేసినాం రెండు రోజులు. ఇంక యువతలనే అయిపోయినాయి అనమాట. రోడ్డు మీదనే భోజనాలు అన్నీ అయితే పెట్టేసినాం. ఇంక ఇక్కడ వీళ్ళు ఎంత కష్టపడుతుర్రు, పూలు కట్టి వాళ్ళు కష్టపడుతుర్రు, ఇదంతా సాఫ్ చేసి వీళ్ళు కష్టపడుతుర్రు అనేసి అయితే వీళ్ళందరికీ అయితే చాయ్ అయితే పెట్టిన, చాయ్ పెట్టి అయితే పోస్తున్నా. ఇంకా తలా ఇంత తాగుతారు. సాయంత్రం అయిపోయింది, అప్పటికే ఆరు ఆరు దాటిపోయింది. ఆరు దాటిపోయినా ఎండ మటుకు ఇంట్లోకి పడుతుంది అనమాట. ఎండాకాలం అయితే బీభత్సంగా ఉంది. అప్పుడు దాకా ఎండ ఇంత ఇంత మిడిసిపడి ఇంట్లోకి వచ్చింది. ఇంకా నైట్ అయితే గాలి దుమ్ము ఉందిరా నాయన. కొంచెం సేపటికే మాకు వణుకుడు వచ్చిందనమాట. ఎందుకంటే నువ్వు గాలి దుమ్ముకు బయట ఎందుకున్నావు ఉషా అనుకుంటారా. కట్టెలు అయితే రేపు పొద్దున కొండే కట్టెలన్నీ అయితే బయట ఉన్నాయి. ఆయంత వాన పెద్ద కొత్త ఆ కట్టెలు తడితే ఏందో ఇబ్బంది అనేసి అయితే కట్టెలన్నీ తెచ్చి ఇగో ఈ మంచం కింద అయితే వేసేసినాం అనమాట. కరెంట్ అయితే పోయింది. ఛార్జింగ్ అయితే లైట్ అయితే తీసుకొచ్చినాం. ఛార్జింగ్ లైట్ ఉంటానా యువతల గదిలోకి చేరినాం అనమాట అందరూ. ఇంకా అవతల గదిలో అయితే లేదు ఛార్జింగ్ లైట్, యువతల గదిలో ఒక్క దాంట్లోనే తెచ్చినాం. ఎందుకంటే మనం ఈ గదిలో కదా పండగ చేసేది, మళ్ళీ కరెంట్కి ఇట్లా పోతే ఇబ్బంది అవుతుందని మేము ఏదైతే అనుకున్నామో అదే అదే టైంలో మాకు పండగ చేసే రోజు కూడా కరెంట్ అయితే పోయిందనమాట. ఈ లైట్ ఉంటానా సేవ్ అయింది. ఇంకా లైట్ ఉంటానే ఏమనిపించలేదు. ఇంకా అది పెద్ద లైట్ కాబట్టి మేము పుట్టకాడికి కూడా అదే లైట్ అయితే తీసిపోయాను. పాపం పుట్టకాడ లైట్ పట్టుకొని పట్టుకొని నరసింహ అయితే అల్లాడిపోయిండు. ఏలు ఇట్లా పెట్టి పెట్టి బొటనేలు అయితే. ఇంక అట్లనే ఏ కవర్లు ఏమున్నాయా ఏది ఎట్లుందని మొత్తం చెక్ చేస్తున్నా. ఎందుకంటే మహిళల సామాను మహిళల సామానికే దేని దానికే రాసిచ్చిర్రు. కానీ వాళ్ళు ఏం ప్యాక్ చేసి అన్నీ ఒక్కాడేసిర్రు అనమాట. ఇంకా వాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్కువ రాపిచ్చిరుగా, ఇంక వాటిని నేను తక్కువ తక్కువ చేసి తెచ్చిన. ఇంక ఏది ఎట్లా అనేది అయితే చదువుతున్నా. ఇంక అవతలైతే బియ్యం కట్టలు కూడా తెచ్చి అయితే వేసిండు బావ. అమ్మ కూడా వచ్చింది. అమ్మ అయితే గాలి దుమ్ముల వాన దుమ్ములనే వచ్చింది అనమాట. గాలి వేసుకొని వచ్చింది అమ్మ రావటం రావటం. మాతో పాటు అమ్మ కూడా చలికి అయితే వణికింది కట్టెలు తీసే దాంట్లో. కొబ్బరికాయలు గిట్ల అన్నీ అయితే రెడీ అయితే చేసినాం. ఇంక ఎక్కడ ఎక్కడైతే రెడీ చేసినాం. ఇంకా రేపు ఏం తెచ్చుకునేది లేదనమాట. ఇంకా అట్లనే లగ్గం సరుకులు లగ్గానికి, మహిళల సరుకులు మహిళలకి, పండ్లు గిట్ల అన్నీ అయితే ఇంకా దేనికి దానికే పెట్టినాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లగ్గం వీడియో, పుట్ట బంగారం ఎత్తుకొచ్చుకున్న వీడియో, అట్లనే పుట్టగమ్మ వచ్చిన వీడియో నేనైతే ఈ వీడియోలు అయితే వెంట వెంటనే పెట్టిన వీడియోలు అయితే లైనింగ్ ఉంటాయి.
మిస్ కాకుండా అయితే వీడియోలు అయితే చూడండి. ఎలా అనిపించినాయో కూడా కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే బేషన్లు అయితే నాకైతే ఎక్కువ లేవు, నాకు నాలుగు బేషన్లు ఉన్నాయి. మళ్ళీ నాలుగు బేషన్లు కూడా చాలా అనేసి అయితే మా పిన్న వాళ్ళ కాడ ఇవి అయితే ఇంకొక పిన్నాం కాడ తీసుకొచ్చిన మూడు బేషన్లు, మా పెద్దత్త కాడ ఒక నాలుగు బేషన్లు అయితే తెచ్చినాం. పిన్నాం కాడ తాంబాలాలు తెచ్చినాం, మా పెద్దత్త కాడ అయితే నాలుగు నాలుగు బేషన్లు అయితే తెచ్చినాం. ఇంక మా అత్త అయితే ఇంకా సాంబ్రానికి అవన్నీ అయితే చూస్తుంది. అట్లనే కుడకలు ఏవి మంచిగా ఉన్నాయా, ఏ ఎట్లున్నాయి అని అయితే అన్నీ చూస్తుంది అనమాట. ఇంకా అమ్మ నేను ఇవన్నీ అయితే రెడీ చేసినాం. తెల్లారైతే ఇంకా వాకిలి కలర్ అయితే వేసినాం. ఇంకా పెండ అయితే చల్లలేదు, ఎందుకంటే ఈ పెండ చల్లి ఈ గాలి దుమ్ములకి వాన దుమ్ములకి మొత్తం పెండ పూసుకున్నట్టు అయితే అందరికీ అనేసి అయితే ఇదైతే మా గుడి గుడి ముందు అయితే ముగ్గులు వేసిర్రు. ఇక్కడ చూడండి వాకిలి కలర్ అయితే ఇంక రోడ్డు మీద అయితే చల్లినాం. ఇంకా అమ్మ అయితే ముగ్గులు అయితే వేసేసింది అనమాట. ఇంక ఇటు పక్క ఇటు పక్క ఇంక వీళ్ళకైతే ఇంకా షాపుల కాడికి తిరుగుడు పని నరసింహకి యామినికి వీళ్ళందరికీ. ఇంకా వీళ్ళు పొద్దున్నేనేమో పాపం కూరగాయలు మళ్ళీ పొద్దున్నే లేచి వీళ్ళు మళ్ళీ పని మొదలు పెట్టిర్రు అనమాట. ఇంక ఇవతల పక్క అయితే అమ్మ అయితే నైట్ అన్నం అయితే మిగిలింది మొత్తం. ఇంకా టమాటా రైస్కి అయితే తాలింపు అయితే ఎత్తున్నాం. ఇంకా ఇక అందరూ వచ్చిర్రు అనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తున్నాం.
మాటల పోటీలోన మీది మీది ఆటలోన, మాటల పోటీలోన మీది మీది ఆటలోన, పిల్లతోటి ఓడినావు, పిల్లతోటి ఓడినావు, తీసెయ్యరో పిల్లగా తీసెయ్యరో, తీసెయ్యరో మీసం తీసెయ్యరో. హే మాటల పోటీలోన మీది మీది ఆటలోన, మాటల పోటీలోన మీది మీది ఆటలోన, పిల్లతోటి ఓడినావు, పిల్లతోటి ఓడినావు.
ఇంకా మంగళవారం సోమవారం అయితే మా పండగ అయితే అయిపోయింది. ఇంకా తెల్లారి బుధవారం అయితే శ్రావణిది అయితే ఎంగేజ్మెంట్ అయిందనమాట పూలపళ్ళు. ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయినాక సాయంత్రం అయితే ఇంకా పసుపు దంచే కార్యక్రమం అయితే పెట్టిర్రు. ఇంకా నేనైతే ఇవాళ నూనె అయితే గట్టిగా పెట్టుకున్నా. ఇంకా ఐదు రోజులు నాలుగు ఐదు రోజుల నుంచి తలస్నానాలు చేసేసి అలసిపోయాను అనమాట. తలకాయ నొస్తుందని నూనె పూసుకోన్న కోసేపటికే పిన్నా వచ్చింది పసుపు దంచుదురా అని. మళ్ళీ ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఒంటి స్నానం చేసి అయితే పోయినాం అనమాట. ఇంకా అందరం కలిసి అయితే పసుపు అయితే దంచేసి అయితే వచ్చినాం. ఇలా అందరు దంచుడుగాలే కానీ ఒకళ్ళకి కూడా పాటలు అయితే పాడు అయితే రావట్లేదు. అందరూ అయితే ఏమన్నా దంచుతుర్రా దంచుతుర్రు కానీ ఒక్కరికి ఒక్కరికైనా పాట అయితే రావట్లే. నువ్వు పాడు నువ్వు పాడు అని అట్నే అట్నే ఛాన్స్ సేపు చేసిర్రు అనమాట. అన్నీ ముత్తైదులందరికైతే ఇట్లా వాయనం లెక్క స్వీట్ అవన్నీ తీసుకొచ్చి తాంబూలం సోంపు స్వీట్ అన్నీ తీసుకొచ్చి తాంబూలం ఇచ్చి అయితే కాళ్ళు అయితే మొక్కింది. పెళ్లి కూతురుతో ఇట్లా చేపించి పసుపు దంచి కార్యక్రమం చేస్తే మంచిదనమాట. మాకెళ్ళి చాలా మంది అయితే చెయ్యరు, కొంతమంది చేస్తారు. మాకెళ్ళి అన్ని మూడు నమ్మకాలు గట్టిగా పడతారు మా వాళ్ళు అయితే. అయ్యో ఇది చేస్తే ఇట్లా అవుతుంది, అది చేస్తే ఇట్లా అవుతుంది అనేసి అయితే. శ్రావణి ఎంగేజ్మెంట్ అయితే చాలా మంచిగా అయితే అయిపోయింది. ఇట్లనే ఎంగేజ్మెంట్ ఎంత మంచిగా అయిందో పెళ్ళి కూడా అట్లనే మంచిగా కావాలి. అందరు చేయ విధంగా అందరు మంచిగా అయితే ఆశీర్వదించాలి. ఇంకా పిన్నాకు కూడా అయితే తాంబూలం ఇచ్చింది. పిన్నాంకాలు బాబాయ్ కాళ్ళు అయితే మొక్కింది అనమాట శ్రావణి. ఇంకా శ్రావణి శ్రావణి అయితే అందరి కాళ్ళు మొక్కుతుంటే అందరికీ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంకేం వద్దులే శ్రావణి అంటే, లేదక్క మొక్కుతా మొక్కుతుంది. కాలు అయితే మొక్కింది కానీ మేమైతే ఏం చెప్పాలో ఏమనాలో ఏం ఆశీర్వదించాలో కూడా అర్థం కాలేదు. ఇంకా చల్లగుండని అయితే ఇంక అందరూ అయితే అన్నారనమాట. ఇంకా వీళ్ళ కొంతమంది కాలు మొక్కించుకోవడానికి కూడా భయపడుతారు, వామ్మో వద్దులే వద్దులే అంటారు. ఇంకా మా పిన్న వాళ్ళు అయితే మరీ ఇంకా ఇదే అనమాట, వద్దు వద్దు అని అయితే అందరూ అయితే వెనక్కిపోతారు. ఇంకా మీరన్నా మొక్కించుకోండి అని మమ్మల్ని అంటే ఇంకా నేను శ్రీలత మేమందరం అయితే మొక్కించుకొని.